రెండు వేల ఇరవై ఐదులో గణపతి నవరాత్రులు సంబరాలతో అంబరాన్ని అంటాయి. ఈ సంవత్సరం చంద్రగ్రహణం రావటం వల్ల ప్రతి ఒక్క గణేష్ కమిటీ వారు విధిగా తమ బాధ్యతగా ఈ చంద్రగ్రహణం లోపే తొమ్మిది రోజులు కంప్లీట్ చేసేసుకొని సక్సెస్ఫుల్ గా నిమజ్జనం అయితే చేస్తున్నారు. అయితే ఈ నిమజ్జనానికి ముందుగా ఉట్టి కొట్టడం, సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టడం, అన్న ప్రసాదాలు పంచటం, ఆ తర్వాత లడ్డు వేలం పాట. ఈ లడ్డు అనగానే మనకు గుర్తుకొచ్చేది బాలాపూర్ గణేష్ లడ్డు. ఈ లడ్డుకు ఎంత క్రేజో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నైన్టీన్ నైన్టీ ఫోర్లో కొలను మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై రూపాయలతో మొదలుపెట్టిన వేలం పాట నేటికి అక్షరాల ముప్పై ఐదు లక్షలకి రెండు వేల ఇరవై ఐదులో లింగాల దశరథ్ గౌడ్ కైవశం చేసుకున్నారు. అయితే ఇన్ని లక్షల అమౌంట్ని ఈ కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాలు మనకు తెలియాలనేసి లడ్డు వేలం పాట ఏ సంవత్సరం ఎంతకి పాడుకున్నారు, ఎవరు పాడుకున్నారు, ఎంత అమౌంట్ మిగిలింది, ఏ అమౌంట్ను దేనికి దేనికి కోసం అనేసి కేటాయిస్తున్నారు, ఏ అభివృద్ధి పనులకు కేటాయిస్తున్నారు అనే విషయం గురించి అయితే ప్రతి అమౌంట్ విషయాన్ని క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ మనకు ఫ్లెక్సీ బోర్డులో అయితే పెట్టారండి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ దేవుడితో పాటు దీన్ని కూడా చూడటం నేను గమనించాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కూడా తెలియాలని, నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు కూడా ఇది చూడాలనేసి నేను కోరుకుంటూ ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ షార్ట్స్ రూపంలో తెలియజేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.